సభాయ నమః. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఆసీనులైనటువంటి శాస్త్ర పండితులందరికీ సాష్టాంగ ప్రణామాలతో, నిజానికి ఈ సభలో నేను మాట్లాడవలసినటువంటి వాడిని కాను, అర్హత లేదు. కానీ బ్రహ్మానందం గారు అభిమానంతో మాట్లాడమన్నారు కనుక సభా ఉల్లంఘన చేయకూడదు కనుక ఒక్క విషయం ప్రస్తావించి విరమిస్తాను. యశాస్త్ర విధిం ప్రసజ్య వర్తతే కామకారతః న సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం అని గీతాచార్యుడు చెప్పిన విషయం నాబోటి వాళ్ళకి చాలామందికి తెలుసు. ఇదే విషయాన్ని మేమందరికీ కూడా ప్రచారం చేస్తూ ఉంటాం, చెప్తూ ఉంటాం. కానీ అసలు శాస్త్రం ఏం చెప్పింది అనే విషయం తెలుసుకోవాలి అంటే అవకాశం ఇవాళ కొద్దిగా తక్కువగా ఉన్నది. అటువంటి సందర్భంలో ఇటువంటి సదస్సులు నిర్వహించడం అనేటువంటిది చాలా ముదావహం, ఎంతో హర్షణీయం. ఇటువంటి సభలు మరీ ఎక్కువగా జరుగుతూ ఉండి దాంట్లో నుంచి కొద్దిగా అన్నా కొంతమన్నా సమాజానికి అర్థం వెళితే దాని ద్వారా శాస్త్రాన్ని ఆచరించి అందరూ కూడా ఆనందంగా జీవిస్తారు. అది నా యొక్క విజ్ఞాపన ఈ శాస్త్ర పండితులందరికీ కూడా. మీరంతా PhD చేసినటువంటి వాళ్ళు అయితే బేసిక్ లెవెల్లో కూడా కొన్ని ఎవరన్నా చెప్పగలిగినటువంటి వాళ్ళు ఉంటే అటువంటి వాళ్ళని మాబోటి వాళ్ళకి అందజెప్తే మేము సభలు నిర్వహించి సామాన్యులకు, లౌకిక వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి చాలామందికి వాళ్ళు ఇందాక పెద్దలు అరవిందరావు గారు చెప్పినట్లుగా ఆసక్తితో ఉన్నారు చాలామంది శాస్త్రం విషయం తెలుసుకుందాం, ఆచరిద్దామని. కానీ అది ఏమిటి అనేటువంటిది ధర్మ విషయ సందేహాలు వచ్చినప్పుడు శాస్త్రం ఏం చెప్తుంది అని తెలియకుండా సందిగ్ధంలో ఉంటున్నారు. అటువంటి వాళ్ళకు కూడా ఏమన్నా మేలు చేసే విషయం మనం ఆలోచన చేయగలిగితే బాగుంటుంది అని సభాముఖంగా బ్రహ్మానందం గారికి సూచన చేస్తూ, నా వంతు సహాయ సహకారాలుగా నేను తప్పకుండా సంవత్సరానికి ఒకసారి ఇటువంటి సభలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాను అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు, శ్రద్ధగా వినందుకు మీ అందరికీ నమస్కారాలు సమర్పణ చేస్తూ ధర్మస్య విజయోస్తు.